Hi friends, welcome to my channel sweet అక్క. ఈరోజు అయితే మా మమ్మీకి మా డాడీకి ఒక ఛాలెంజ్ పెడుతున్నా. ఏంటంటే నా ముఖం గీయాలి. ఓవర్ మంచిగా నా ముఖం ఇట్లా మంచిగా ఎట్లున్నా అట్లా గీస్తే
వాళ్ళకి ఏమి ఇస్తారు?
వాళ్ళు విన్ అయ్యట్టు.
Sweety ముఖం ముఖం నీ ముఖం గీయాలి.
నా ముఖం ఇప్పుడు నేను ఎట్లా జుట్టు వేసుకున్నా, ఎట్లా ఎట్లా రెడీ
ఆ, అంటే ఇప్పుడు నువ్వు జుట్టు వేసింది, బొట్టు పెట్టింది.
అట్లా కాదు, అలా లేదు లేదు, మంచిగా ఇస్తే ఏమి ఇస్తావు మరి? ఎవరికి మంచిగా?
నువ్వే విన్ అయినట్టు. అంటే ఇస్తా, ఏదో ఒక గిఫ్ట్ ఇస్తా.
స్వీట్
లాస్ట్లో లాస్ట్లో ఇస్తా, అంటే సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తా.
అవా
నేను మంచి గిఫ్ట్ ఇస్తా. మంచి ఇట్లా నేను ఏం జుట్టు వేసుకున్నా, ఏం డ్రెస్ వేసుకున్నా, డ్రెస్ మీద ఏం బొమ్మలు ఉన్నాయి, అవన్నీ గీయాలి.
ఆ, ఆ, అవన్నీ వామ్మో
కళ్ళ గంతలు కట్టుకొని గీసా.
నీ ముఖం ఆ?
ఇది స్ట్రేట్గానే రాదట, కళ్ళకు గంతలు కట్టుకోదట.
గవన్నీ ఎట్లా గీస్తారే?
స్ట్రేట్గానే గీసింది.
సరే, ఉత్తిగానే గీయాలి. ఫస్ట్ ఎవరు గీస్తారు?
ఇద్దరు అవసరం ఇద్దాం మరి ఎట్లా ఇద్దరు?
ఏమొద్దు ఫస్ట్.
ఇట్లా పట్టుకో. గీస్తున్నా. నీ అమ్మ, నీ కళ్ళు
గీసుకో, గీసుకో, గీసుకో.
ఇది నీ ముక్కు. నీ అమ్మ, నీ జడ. రే నన్ను గీయమననే, నిన్ను గీస్తున్నా. ఏ నా ఐబ్రోస్ అట్లుంటాయి మమ్మీ, ఇట్లా ఒకటి ఇట్లా లేచినట్టు ఉంటది.
ఒకటి పైకి కిందకి
చూడు మమ్మీ, చూస్తున్నా. చూడు. ఇగో నా ఐబ్రోస్ ఇట్లా స్ట్రైట్ ఉండయి, ఇట్లుండి ఇట్లా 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 ఉంటాయి, ఇట్లా పైన లేచి ఇట్లా ఉంటాయి. నీ అమ్మ నా మూత నువ్వే ఎడగొడుతున్నావు, నేను మంచిగా గీస్తాను, నువ్వే ఎడగొడుతున్నావు. మంచిగా గీసావు నువ్వు.
చెడగొట్టిన అనుకో నీ దగ్గర తీసి వస్తుంది నేను మూతి.
అరే అన్ని మూతి గీసిన, నా మూతి గీసలే.
అరే చెవులు కదా.
అరే కళ్ళల్లో గుడ్లు ఉన్నాయి, గుడ్లు తీసి ఇట్లా నించొని ఇట్లా నించొని గీయే, ఇట్లా
ఆగు నువ్వు ఆగు.
అరే
నించొని
అంటే కుసం గీతున్నా
ఏ
పైన ఉండే అమ్మ.
అరే ఇది గీసా, డిస్టర్బ్ చేస్తున్నావు.
నువ్వే ఖరాబ్ చేస్తున్నావు అంతా.
చెవులు కూడా పైన ఉండే అమ్మ తల్లి.
అరే ఏ అరే అరే నీ నీ కాల్ చేసి గీస్తుంది.
ఏ ఆగు, నీకెందుకు?
నేను జుట్టు అట్లా వేసుకోవాలి ఇప్పుడు.
నువ్వు ఎట్లనే నేను ఇది చెప్తా ఉండు.
ఎందుకు ఎందుకు లాస్ట్ ఎట్లే
అరే నువ్వు పంది బొమ్మ గీసేది ఏ పంది లెక్కనే ఉన్నది.
మాట్లాడింది
చూసిన ఇప్పుడు జుట్టు. అరే మినీ, అదే వేసిన ఇత్తనాలు వేసినావు. పొలంలో ఇత్తనాలు వేసినట్టున్నది. ఏ, ఇప్పుడు ఏం చేయాలి? ఏం గీసాను? పెట్టుకున్నావు. నా జుట్టు ఇంత పొడుగుంది, కిందికి వాలేసింది.
జుట్టు రావాలి. ఫోటో స్కేల్ వేసి జుట్టు రావాలి.
ఎందుకు కనబడది? ఒక సైడ్ వేయలే, నేను రెండు సైడ్లు వేసిన. ముఖమే గీయమనలేదు నేను, నా బాడీ గిట్ట గీయమన్నా.
చేతులు పైకి.
అరే నా ముఖానికి ఒక షేప్ ఉంటుంది అని గిట్ల.
రౌండ్ రావాలి కిందికి.
మమ్మీ కరెక్ట్ వచ్చింది.
చేయి అంటే ఎవరికి కింద ఖాళీ బాగా.
బాగానే చెప్తావు నువ్వు చెప్పమంటే.
ఇంకా ఇక నీ డ్రెస్కు ఫ్రాకుకు గల్ల అయితే ఇట్లా వచ్చింది.
ఇప్పుడు నెక్స్ట్ నువ్వు నేను గల్లలు ఎట్లుంటే ఇంకా గీయమని చెప్పలే.
నెక్ నెక్ అనమాట.
ఇంకా
అలా ఇలా ఉన్న బొమ్మలకి ఇట్లా డిజైన్ డిజైన్ బొమ్మలు
ఇక బొమ్మలు గీస్తా, ఏదో ఒక బొమ్మ డిజైన్
ఏందా?
ఇట్లా ఇట్లా మంచిగా గీస్తాను.
ఏమొద్దు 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 మమ్మీ, ఇంకా చండాలం అవుతుంది.
ఇట్లా పెట్టనా?
ఏమొద్దు. నువ్వు ఎట్లా గీస్తావు చూస్తావు కదా ఇప్పుడు నేను.
గీస్తా పక్క ఎట్లా గీస్తా.
బాగుంది మా Sweety.
సేమ్ నీలే. షీ అది ఎట్లుంది? నా బొమ్మ గీసినట్లేదు, నీ బొమ్మ నువ్వు గీసినావు.
చెవులు కొంచెం గిట్ల వచ్చాయి.
నేను గీస్తావు ఇప్పుడు, మీ ఇద్దరిని గీస్తావు. నేను ఎట్లా గీస్తా తెలుసా?
ఇదే మా
నా బొమ్మనే గీసినావు, ఇంకోరి బొమ్మనైనా గీసినావా? నన్ను చూడు డాడీ, నన్ను చూడు.
చూస్తున్నా, తెలుసు తెలుసు, మంచిగా చూస్తాను. ఇంకా ఇంకా
ఇట్లా చూసుకుంటే ఇట్లా గీసిండు, అందారం అయింది జర. ఇక మమ్మీని ముక్కు గీయమంటే ఇట్లా పెట్టి ఇట్లా అన్నది అంతే ఒకటి. ఇప్పుడు డాడీ ఎట్లా గీస్తాడో చూస్తా. ఇప్పుడు నన్ను అన్నావు కదా, డాడీ అన్ని తల చూసుకుంటే తెలిగిస్తాడు. సరే డాడీ ఏమో చేస్తుండు. నీ మూతి అసలు ఎక్కువ అర్థం కాదు, అందుకే మూతి పెద్ద పెట్టిండు. నువ్వే ఇలా పెద్ద మూతి పెట్టినావు. అరే డాడీ
గిఫ్ట్ కూడా
రెడ్ కలర్ ఇయ్యాలి, పెడతావా? అయ్యో నా ముఖాన్ని ఏమేమో చేస్తుర్రు, ఇట్లున్న ముఖాన్ని అట్లా చేస్తుర్రు.
నేను చూసుకున్నా, బాగా చేస్తున్నా సపరేట్.
నువ్వన్నీ జర చెవులు కింద కళ్ళ కళ్ళ పక్కన వేయకు, నా చెవులు గీడున్నాయి.
ఇలాంటి అరే చూస్తానే ఏం పడదా?
ఏడు చదువుతాడు వాడికి పడుతుంది ముఖం మీద. కొలిసితాడు అనమాట. ఇగో గీడుంటది. ఇగో చెవులు, నా చెవులకి ఇట్లా స్ట్రైట్ గా పోతే గీడున్నాయి, చెవుల కింద ఇగో.
మరి అదే ఆగు, నువ్వు ఎందుకు ఆడుతున్నావు? వేసేది మేము, నేను కొత్త పెట్టుకుని వేసుకుంటాను. నేను నువ్వు చెప్పేది నాకెందుకు?
ఆ, సరే గీ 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 ఇక మమ్మీ లెక్క చెవు పక్కన, కన్ను పక్కన చెవు గీయకు. ఇక మమ్మీని జుట్టు ఏమంటే నా జుట్టు మొత్తం ఇట్లా వన్ సైడ్ ఉన్నట్టు మొత్తం ఇట్లా వేసింది. నాకు అయ్యి వచ్చినట్టే వేసిన. అరే డాడీ నువ్వు ఈడ అనే ఏ నా చెవులు గాడున్నాయి.
ఏవో అన్నీ ఇట్లా పెట్టి ఎవరైనా కట్టే ఉంటాయి. ఎందుకు మేము మేము ఎత్తదా నువ్వు చూసుకో.
మీ ఇద్దరే వేసా ఇప్పుడు నేను. నా గుడ్డు ఇట్లా కలుస్తుంది, ఈడ గ్యాప్ లేదు గుడ్డు బయట.
అబ్బా ఈడ వైట్ కలర్ స్టోన్ పెట్టుకున్నాను నేను. నేను అంత పెద్దది పెట్టుకోలేదు డాడీ, చిన్నది పెట్టుకున్నా.
అయ్యో మాకు ఎట్లయితే మంచిగా కనబడుతుందో అట్లా పెట్టుకుంటున్నాం.
ఇప్పుడు మా డాడీని గీసిన ఫ్రెండ్స్.
అసలు అప్పుడు కూడా ఫస్ట్ ఇలా రెడ్ గీసి పెట్టేసిన,
అరే నేను దయ్యంని గీయమన్నా నన్ను గీయమన్నా?
కళ్ళకి లోపల నల్లటి కనుగుడ్డు నల్లగా ఉండదా పాప?
మరి నేను పింక్ కలర్ జుట్టు వేసుకోలేను కదా, పింక్ కలర్తో నేను గీసిన.
అసలు మర్చిపోయినా పింక్ కలర్
అరే ఈ రెండు మంచి లేవు. ఇప్పుడు నేను గీసి చూపిస్తాను మా డాడీని.
ఓ ఇది ఒక ఫేస్ బాగాలేదు కానీ కింద బాగానే ఉంది.
అంగి అంగైతే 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 బాగానే ఉంది.
ఫేస్ అయితే మంచిగా వేయలేదు Sweety, కింద బాగా వేసినావు, కిందనైతే మంచిగా వేసినావు, ఫేస్ మాత్రం.
వీళ్ళిద్దరు ఏం మంచి గీయలేరు. ఒకరేమో పంది ముఖం గీసిరు, ఒకరేమో బర్రె ముఖం గీసిరు. నా ముఖం ఎవరు గీయలే.
ఏ మంచిగా గీసినాం,
సరే, వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు మంచి గీసిరో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మాకు వచ్చినట్టు
ఎవరు మంచి గీయలేరు.
మాకు వచ్చినట్టు చేసినాం, మేము ప్రాక్టీస్
గీసినాం.
ఇగో షెరో స్కెచ్ ఇస్తున్నా ఇలా గిఫ్ట్.
చేసినావా?
నెక్స్ట్ టైం అన్న జర నా ముఖం గీయమన్నప్పుడు మంచి గీయ ప్రాక్టీస్ చేసుకో.
ప్రాక్టీస్ చేసావా?
ఇది ఇవేనా సర్ప్రైజ్ గిఫ్ట్?
<laughs>
ఇవా?